ర్యాంక్ వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్ పిల్లడి గురించి బాగా ఆలోచించి అంతా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి అట్లా అన్ని చేస్తూ ఉన్నారు అట్లా చదువులో ఇక్కడ చైతన్య స్కూల్లో చదువుకున్నాడు మంచి సీట్ వచ్చింది త్రీకి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి చెడు సహవాసులకు అలవాటు పడ్డాడు థర్డ్ ఇయర్ తర్వాత అంటే టూ థౌసండ్ ఎయిటీన్ తర్వాత చదువు డిస్కంటిన్యూ చేశాడు చదవడం మానేశాడు ఆ విషయం ముందు డ్రగ్స్ కి అలవాటు పడుతున్న విషయం కొంచెం లేట్ గా తెలిసేసరికి వాళ్ళ మదర్ వచ్చి ట్రై చేసింది ఒక నెలే ఉన్నారు కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు అక్కడ నుంచి అతను బెంగళూరుకి వెళ్ళిపోయాడు బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ కానీ వేరే పనులు చేస్తా ఉన్నాడు డబ్బులు లేవు చేతిలో విద్యార్థి పట్టా లేదు తెలిసిందల్లా ఈ మందు ఈ గాంజా మత్తు పదార్థాలకు అలవాటు మిగతా డ్రగ్ అక్కడ సప్లై చేసే డ్రగ్స్ సప్లయర్స్ తో మాట్లాడి ఇతను కూడా పెడ్లర్ గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు తర్వాత కొన్ని రోజులు అహ్మదాబాద్కి వెళ్ళాడు మిగతా చోట్లకి వెళ్ళాడు మళ్ళీ బెంగళూరుకి వచ్చాడు ఇట్లా రెండు వేల ఇరవై రెండులో ఒకసారి ఇక్కడ వెంకటేశ్వర్లు అని అతనితో ఓ డ్రగ్స్ సప్లై చేయడానికి వచ్చినప్పుడు మన హైదరాబాద్ దుండిగల్ పిఎస్ లో కేసు పెట్టడం జరిగింది అప్పుడు అప్స్కాండింగ్ పారిపోయాడు మళ్ళీ మళ్ళీ వచ్చాడు ఇక్కడ మళ్ళీ కన్జ్యూమ్ చేయడానికి వచ్చాడని విషయం తెలిస్తే మనం పట్టుకోవడం జరిగింది ఇటువంటి డ్రగ్స్ సప్లై చేసి పిల్లల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసాం ఆ ఎక్సర్సైజ్ లో భాగంగానే ఇతను పట్టుకోవడం జరిగింది సో మళ్ళీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లీజ్ మాకు పాస్ ఆన్ చేయండి అట్లానే తను మా నాకీస్ ఇప్పుడు నవీన్ ఎప్పటి గురించి అయితే మాట్లాడుకున్నాం అంత మంచి ఒక బ్రైట్ స్టూడెంట్ తనకి ఏదైనా డెవలప్ పాడైందో అతను కూడా అతను కూడా మీతో మాట్లాడాలి తన సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు సో ప్లీజ్ దీనికి తగినంత కవరేజ్ ఇచ్చి మా మీడియా మిత్రులందరికీ ఈ కవరేజ్ ఇచ్చి ఎవరు పిల్లలు అటువంటి పిల్లలు వాళ్ళ కెరీర్ని పాడు చేసుకోకుండా ఉండడానికి సహాయ సహాయపడవలసిందో కోరుకుంటున్నాం టైం టెస్ట్ కిట్ ఇన్ఫర్మేషన్ కమ్స్ అవుట్ వెరీ ఫాస్ట్ దీంట్లో వేరియస్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎలిమెంట్స్ మనం చెక్ చేసుకోవచ్చు ఏమేమి డ్రగ్స్ వాళ్ళు చెక్ చేసిన రిజల్ట్స్ వాళ్ళ పిల్లలతో సహా మేము పెట్టాం ఎట్లా పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది అనేది దాంట్లో క్లియర్ గా తెలిసిపోతుంది సో టైం సార్ రోజులు తక్కువే ఉన్నాయి వాళ్ళకి ఎవరు డ్రగ్స్ తీసుకుని మేము తప్పించుకుందాం అనుకునే వాళ్ళకి

బికాస్ ఆఫ్ ఫ్రెండ్షిప్ మెనీ పీపుల్ ఆర్ గెటింగ్ ఇన్ టు డ్రగ్స్ అండ్ ఆల్ అదర్ థింగ్స్ ఐ వాంట్ టెల్ త్రూ మీడియా దట్ ఎవ్రీ వన్ షుడ్ చేంజ్ లుకింగ్ ఆఫ్టర్ మీ దే హ్యావ్ టు చేంజ్ దర్ ఫ్రెండ్షిప్స్ హు ఆర్ నాట్ అలౌడ్ ఎవ్రీ హు టు కన్జూమ్ డ్రగ్స్ బికాస్ ఇట్స్ హార్మ్ఫుల్ ఫర్ లైఫ్ అండ్ హార్మ్ఫుల్ ఫర్ ఆల్ ద ఫ్యామిలీస్ అందరు యూత్ కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు బికాజ్ నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తల కిందులో అయిపోతుంది ఆ టెన్షన్స్ ని మీరు ఎలా ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి యోగా కానీ వేరే స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా చేసి దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ బట్ నాట్ గో టు డూ డ్రగ్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ టు టెల్ టు యూత్ నాట్ ఓన్లీ యూత్ హువర్ ఇట్ ఈస్ హువెవర్ ఇట్ ఈస్ ఇట్స్ ఐటీ ఎంప్లాయ్ ఆర్ ఎనీ వన్ ఐ వాంట్ ఎవ్రీ వన్ టు చేంజ్ ద లైఫ్ అకార్డింగ్లీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి నో వన్ కెన్ ఎస్కేప్ ఫ్రమ్ దిస్ దే హ్యావ్ టు చేంజ్ ఇన్ ఎనీ కాస్ట్ అట్ ఎనీ కాస్ట్ త్రూ దెమ్ సెల్ఫ్స్ ఓన్లీ నో వన్ కెన్ చేంజ్ దెమ్ వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈవెన్ ఐ వాంట్ టు చేంజ్ ఫ్రమ్ నౌ ఐ విల్ ఆల్సో బి అ వెరీ గుడ్ పర్సన్ ఐ విల్ స్టాప్ కన్జ్యూమింగ్ ఎవ్రీథింగ్ ఐ ఐ ప్రామిస్ దిస్ టు ఆల్ ద యూత్ ఐ వాంట్ యూత్ టు చేంజ్ ఫర్ దిస్ థ్యాంక్ యూ సెవెన్ ఇయర్స్ ఆఫ్టర్ కన్జ్యూమింగ్ డ్రగ్స్ ఐ హవ్ బిన్ రోమింగ్ హియర్ అండ్ దేర్ నేను ఇంటికి వెళ్ళడం మానేశాను చాలా చాలా జరిగింది నేను మా తల్లిదండ్రులకు క్షమా క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు దే హవ్ డన్ ఎవ్రీథింగ్ పాసిబుల్ టు చేంజ్ మీ బట్ ఐ కుడెంట్ డూ ఇట్ బికాజ్ ఐ వాస్ కంప్లీట్లీ అడిక్టెడ్ టు ఇట్ So I want everyone to take me as an example, and uh, I want them to get inspired through the story. They, they have to change for the cause. Say no to drugs. Thank you. Everyone, this is Naveen. I dropped out of NID because of drugs. I've been consuming drugs to, since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things. Which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change looking after me. They have to change their uh, friendships uh, who are not allowed every, who, to consume drugs because it's harmful for life and harmful for all the families. Under uh, Youthkin and Chapal and kuntun Dukhate, దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు బికజ్ నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూజ్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తల కిందలో అయిపోతుంది ఆ టెన్షన్స్ని మీరు ఎలా ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా చేసి దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ బట్ నాట్ గో టు డూ డ్రగ్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ టు టెల్ టు యూత్ నాట్ ఓన్లీ యూత్ హువర్ ఇట్ ఇస్ హెవర్ ఇట్ ఇస్ ఇట్స్ ఐటీ ఎంప్లాయ్ ఆర్ ఎనీ వన్ ఐ వాంట్ ఎవ్రీ వన్ టు చేంజ్ ద లైఫ్ అకార్డింగ్లీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి నో వన్ కెన్ ఎస్కేప్ ఫ్రమ్ దిస్ దే హ్యావ్ టు చేంజ్ ఇన్ ఎనీ కాస్ట్ అట్ ఎనీ కాస్ట్ త్రూ దెమ్ సెల్ఫ్స్ ఓన్లీ నో వన్ క్యాన్ చేంజ్ దెమ్ వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈవెన్ ఐ వాంట్ చేంజ్ ఫ్రమ్ నో ఐల్సో బీ వెరీ గుడ్ పర్సన్ ఐ స్టాప్ కన్జూమింగ్ ఎవరిథింగ్ ఐ ఐ ప్రామిస్ దిస్ టు ఆల్ ద యూత్ ఐ వాంట్ యూత్ టు చేంజ్ ఫర్ దిస్ థ్యాంక్ యూ సెవెన్ ఇయర్స్ ఆఫ్టర్ కన్జ్యూమింగ్ డ్రగ్స్ ఐ హిన్ రోమింగ్ హియర్ అండ్ దేర్ నేను ఇంటికి వెళ్ళడం మానేశాను చాలా చాలా జరిగింది నేను మా తల్లిదండ్రులకు క్షమా క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు దే హన్ ఎవ్రీథింగ్ పాసిబుల్ టు చేంజ్ మీ బట్ ఐ కుడెంట్ డూ ఇట్ బికాస్ ఐ వాజ్ Completely addicted to it. So I want everyone to take me as an example, and uh, I want them to get inspired through the story. They they have to change for the cause. Say no to drugs. Thank you.